హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి మనం మిర్చిలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చాం మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో మనం ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్, దాంతోపాటు బేర్ కంపెనీ వాళ్ళది నాటివో, విల్వుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్, ఈ మూడు కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్ ఎలా ఉంది అంటే అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకి రైతు సోదరులు కామెంట్స్ చూసినట్లయితే నాటివో సింగిల్గా స్ప్రే చేసుకోవాలా లేకపోతే ఇన్సెక్టిసైడ్స్తో కలిపి స్ప్రే చేసుకోవాలని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు మనం మనం ఎట్లా స్ప్రే చేసామంటే, అంటే మన చేలో పండాకు కానీ బూడి తెగులు కానీ ఇవి కొమ్మకులుడు కానీ ఇవి తక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఉధృతి అనేది తక్కువగా ఉంది మిత్రులారా. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మీరు నాటివోతో వేరే ఏమన్నా కాంబినేషన్స్ తీసుకొని మీరు స్ప్రే చేసినా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మనకి అంటే పండాకు కానీ కొమ్మకుళ్ళుడు కానీ బూడి తెగులు కానీ ఇలాంటివి మన చేలో ఉధృతి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మనం సింగిల్గా స్ప్రే చేసుకుంటే ఏంటంటే ఓన్లీ ఫంగిసైడ్, దాంతోపాటు ప్లాంటోమేషన్ ఇట్లా మనం వాటి కాంబినేషనే మనం స్ప్రే చేసుకుంటే ఏంటంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతేగాని ఉధృతి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీరు ఓన్లీ సింగిల్గా స్ప్రే చేస్తే ఏంటంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా కొంతమంది రైతులు ఏంటంటే మనం విల్వుడ్ వాళ్ళది బ్రాండ్ స్ప్రే చేసాం అనమాట, అది బయోనా అని అడుగుతున్నారు అనమాట. అసలు బయో మందులు అసలు నేను వాడను మిత్రాలు, ఎందుకంటే బయో మందులు అలాంటివి వాడితే మనకి పెట్టుబడి భారం తప్పితే మనకు ఉపయోగం ఏమి ఉండదన్నమాట. ఆ బయో మందులు కానీ నూనె మందులు కానీ నేను లాస్ట్ ఇయర్ ఒక ఎకరానికి వాడి చూశాను అనమాట. మనకి నష్టమే తప్పితే రైతుకు మేలు ఉండేది మాత్రం ఏమి ఉండవు అనమాట. అందు గురించి ఏంటంటే నేను ఆ బయో మందులు కానీ లేకపోతే ఆ నూనె మందులు కానీ అలాంటి నేను అసలుకి యూజ్ చేయను మిత్రులారా. ఎందుకంటే అవి లాస్ట్ టైం యూజ్ చేసినప్పుడు మనకి చాలా వరకు నష్టం వచ్చిందనమాట. అంటే దాని ఆ మందుల వల్ల మనకి ఏం ఉపయోగం ఉండదన్నమాట. మీకు చెప్పేవాళ్ళు కూడా ఏంటంటే కంపల్సరీ ఒకటి రెండు సార్లు వాడతారు తప్పితే మనం చివరి దాకా ఆ మందులతోనే మనం పంట తీయాలంటే అసలు అది కష్టసాధ్యమైన పని అనమాట. అసలు ఓవరాల్గా అసలు మనది ఓవరాల్గా ఇప్పుడు నాటివో దాంతోపాటు హెర్క్యులస్ స్ప్రే చేసిన తర్వాత క్రాప్ ఏ విధంగా ఉందో చూద్దురుగా రండి మిత్రులారా. తర్వాత ఈరోజు మనం ఏం స్ప్రే చేస్తున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మిత్రులారా. మనం లాస్ట్ టైం వచ్చేసి హెర్క్యులస్ దాంతోపాటు నాటివో విల్వుడ్ కంపెనీ బ్రాండ్ స్ప్రే చేసాం అనమాట. బ్రాండ్ స్ప్రే చేసిన తర్వాత మీరు చూసినట్లయితే ఫ్లవరింగ్ అబ్జర్వ్ చేసినారా, ఫ్లవరింగ్ వస్తుంది మిత్రులారా. మనకి కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్, అదేం బయో ప్రొడక్ట్ కాదనమాట. అసలు బయో ప్రొడక్ట్ నేను వాడను, నే నా రైతులకి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు అనమాట. మనం ఒక బ్రాండ్ అనేది ఫ్లవరింగ్ సంబంధించి నేను సుమారు పంటకాలం మొత్తంలో మూడు సార్లు వాడతాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ టూ టైమ్స్ వాడా అనమాట. మళ్ళీ మనం వాటర్ పెట్టిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ బ్రాండ్ వేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అంటే ఫ్లవరింగ్ బాగా ఉన్నది. కొంచెం హెర్క్యులస్ స్ప్రే చేస్తే ఏంటంటే మనకి పై ముడత కానీ కింద ముడత కానీ ఏమున్నా సరే క్లియర్ అవుతుంది అనమాట. నేటివ్ ఏంటంటే పండాకు కానీ బూడి తెగుల మీద వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. హెర్క్యులస్ స్ప్రే చేస్తే ఏంటంటే చేనుకి కొంతవరకు మనకి మెత్తదనం రావడం జరుగుతుంది మిత్రులారా. క్రాప్ కొంచెం మెత్తదనం మెత్తదనం అనేది వస్తుందన్నమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్లవరింగ్ ఉందన్నమాట. అంతా కూడా మనకి పూతలు ఉన్నాయి.
ఇదిగోండి చూడండి, అంతా ఫ్లవరింగ్ ఉందన్నమాట. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. స్ప్రే చేసిన తర్వాత కొంచెం వచ్చే చిగురు అనేది చిట్టాకు అనేది మనకి బాగా మెత్తగానే వస్తుంది అనమాట. ముడత అయితే ఏం లేదు. ఇక బొబ్బరి చెట్లు అంటే అక్కడొకటి అక్కడొకటి కామన్గా ఉంటాయన్నమాట. మీరు అక్కడ అబ్జర్వ్ చేసినట్లు అక్కడొకటి అక్కడొకటి చేనులో ఉంటాయన్నమాట. అంతేగాని మొత్తం క్లియర్ అవ్వాలంటే అది కష్టసాధ్యమైన పని అనమాట. వాటిని మనం తీసేసుకుంటామే బెటర్ అనమాట. ఇక లేదు ఎక్కడైనా ఒకటి అరా ఉంటే అవి పెద్ద మనకి మనం స్ప్రేయింగ్ చేసుకుంటే ఉంటే తెల్లదోమకు సంబంధించిన మందులు మనం స్ప్రే చేసుకుంటూ ఉంటే అంత పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు మిత్రులారా మనకి. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది indofil కంపెనీ వాళ్ళది alecto అనమాట. ఇది మన అందరికి తెలిసిన ప్రొడక్ట్. ఇది మనకి మిరపలో వచ్చే నా తామర పురుగులు కానీ బ్లాక్ ట్రిప్స్ మీద కానీ నిర్తించి అన్ని రకాల రసం పీల్చే పురుగులని మనకి సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. కాయ తొలుచు పురుగు కానీ, కాండం తొలుచు పురుగు కానీ పురుగు కానీ పచ్చ పురుగు కానీ, ఇట్లా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించే రసం పీల్చే పురుగుల మీద, అంతేకాకుండా కాయ తొలిచి కాయ తొలిచే పురుగులు కానీ అన్ని ఆ పురుగుల మీద కూడా ఇది మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే బ్రోఫ్లోనిలైడ్ వచ్చి ట్వంటీ పర్సెంట్లో ఉంటుందన్నమాట. ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది, అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ ఫామ్లో ఉంటుందన్నమాట. దీని డోస్ చూసుకున్నట్లయితే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి యాభై ఎంఎల్ని ఎలక్టోని మనం యూస్ యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ ఏంటంటే ఇది మనకి పై ముడుతున్నప్పుడు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. ఎందుకంటే తామర పురుగుల వల్లే కాబట్టి మనకు పై ముడత వచ్చేది. ఈ పై ముడత మీద కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. మీకు ఏదన్నా కింద ముడుతుంది అనుకుంటేనే దీని కాంబినేషన్ వెళ్ళండి అనమాట. మీకు ఓన్లీ పై ముడత ఉండి మీకు బ్లాక్ ట్రిప్స్ కానీ ట్రిప్స్ కానీ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు ఇది మనం సింగిల్గా స్ప్రే చేసుకుంటే మనకి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది అనమాట. మీకు పై ముడత ఉండి మీ చేలో కింద ముడత కూడా ఉంది అనుకున్న పక్షాన దీని కాంబినేషన్లో మీరు సీజ్ మ్యాట్ కానీ indofil కంపెనీ వాళ్ళదే సీజ్ మ్యాట్ అని దొరుకుతుంది అనమాట. సీజ్ మ్యాట్ కానీ అది ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సీజ్ మ్యాట్ కానీ లేకపోతే ధనుకో వాళ్ళది ఒమైట్ అని దొరుకుతుంది మార్కెట్లో, ప్రాపగేట్ టెక్నికల్ ఉంటుందన్నమాట. ఆ ఒమైట్ అయినా సరే మీరు తీసుకోవచ్చు అనమాట. ఆ రెండిట్లో ఏదన్నా ఒకటి తీసుకొని ఈ alecto కాంబినేషన్లో మీరు స్ప్రే చేసినట్లయితే మీకు పై ముడత రికవరీ అవుతుంది. అంతేకాకుండా నల్లి ఉన్నట్టయితే అన్ని రకాల నల్లిల మీద సీజ్ మ్యాట్ అనేది మనకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. దాంతోపాటు ఒమైట్ కూడా అంతే, మనకి అన్ని రకాల నల్లి మీద నల్లి నల్లి జాతుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. రెండిట్లో ఏదన్నా ఒకటి కాంబినేషన్ తీసుకొని మీరు alecto కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. మనకి ఇప్పుడు కింద ముడత లేదు కాబట్టి మనకు పై ముడతే ఉంది. అంతేకాకుండా ఈ బ్లాక్ ట్రిప్స్ ఇప్పుడు ఎక్కువగా అటాక్ అవుతాయి, అటాక్ అయ్యే టైం కాబట్టి ఈ టైంలో మనం ఈ ఎలక్ట్రోని స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. దీని కాంబినేషన్ వచ్చేసి నేను వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అయిన ఏరిస్ వాళ్ళది H D N P K thirteen zero forty five తీసుకురావడం జరిగిందనమాట. దీని లోపల మనకేముందంటే పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది. అంతేకాకుండా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనకి పొటాష్ ఉంటుందన్నమాట. ఇది మనకి మిరపలో వచ్చి మిరపలో మనకి పూత రాలడం కానీ, అంతేకాకుండా కాయ సైజ్ అది మనకి బాగా ఇంప్రూవ్ అవడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి, అంతేకాకుండా ఈ మనకి the HD వల్ల మనకి యూజ్ యూజ్ ఏంటంటే మనం స్ప్రే చేసినప్పుడు మొక్క అనేది త్వరగా తీసుకొని త్వరగా తీసుకొని మనకి తొందరగా అంటే మనకి రియాక్షన్ అనేది తొందరగా ఉంటుందన్నమాట. అందు గురించి ఇది తీసుకురావడం జరిగిందనమాట. ఏరిస్ వాళ్ళది N P K thirteen zero forty five. ఇది మనకి మార్కెట్లో కాస్ట్ వచ్చేసి ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది మిత్రులారా. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్లో మనకి two hundred grams two hundred grams రెండు ప్యాకెట్స్ ఉంటాయి అనమాట. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకున్నట్లయితే మనం సుమారు పద్నాలుగు పంపుల్లో మనం స్ప్రే చేసుకోవచ్చు. పద్నాలుగు పంపుల దాకా మనం స్ప్రే చేసుకో స్ప్రే చేసుకోవచ్చు ఇదనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి మూడు వందల యాభై రూపాయల దాకా మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది మిత్రులారా. అంతేకాకుండా ఇంకొకటి alecto అనమాట. ఈ alecto గురించి రైతులు ఎవరికన్నా కావాలనుకుంటే మనకి దీని కాస్ట్ వచ్చి సుమారు పదహారు వందల రూపాయలు అనమాట. దానికి సంబంధించి పోస్ట్ కూడా మన గ్రూప్లో పెట్టడం జరిగిందనమాట. మనం కూడా అన్న దగ్గర తీసుకురావడం జరిగిందనమాట. మన వ్యవసాయం ఫెర్టిలైజర్లో తీసుకురావడం జరిగింది. మీకు ఎవరైనా రైతులకి ఇప్పుడు alecto మనకి మార్కెట్లో పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల దాకా అమ్ముతున్నారనమాట. ఈ మనకి మన వ్యవసాయం అనే ఫెర్టిలైజర్లో మనకన్నా తక్కువకి ఇస్తున్నారు. పదహారు వందల రూపాయలకి ఫిఫ్టీ ఎంఎల్ అనేది బాటిల్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందనమాట. మీకు ఎవరికైనా కావాలంటే రైతులు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మీ ఏరియాకి పంపిస్తారనమాట. మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కాల్ చేసినట్లయితే మీ ఏరియాకి అనేది పంపించడం జరుగుతుంది మిత్రులారా. దీంతో పాటు నాకు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒకటే దొరికిందనమాట, ఇంకొకటి లేదని చెప్పి మనం ఓన్లీ ఎన్పీకే ఫిఫ్టీ తీసుకురావడం జరిగిందనమాట. దీని లోపల ఏం లేదు, మనకి పొటాషియము సల్ఫేట్ ఉంటుందన్నమాట. ఎక్కువ అంటే ఎక్కువ లెవెల్లో మనకి పొటాషియం అనేది ఫిఫ్టీ పర్సెంట్లో ఉంటుందన్నమాట. ఇది కూడా సుమారు అంతే మూడు వందల యాభై రూపాయలు. మనకి దీని లోపల కూడా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయన్నమాట. Four hundred grams packet, four hundred grams, two hundred grams, two hundred grams packets ఉంటాయన్నమాట. ఇది అనమాట ఓవరాల్గా వచ్చేసి ఈరోజు మనం మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. alecto ఎలక్టోతో పాటు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కలిపి మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. దీని తద్వారా ఏంటంటే మనకి ఫ్లవరింగ్ బాగా రావడానికి, అంతేకాకుండా ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉండటానికి, కాయ సైజ్ అది ఇంప్రూవ్ చేయడానికి ఈ విధంగా మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. దీని కాంబినేషన్ వెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే alecto కొంచెం పెద్ద మందు కాబట్టి పెద్ద అంటే సింగిల్గా స్ప్రే చేస్తేనే మనకి దానికి ఆశించినంత రిజల్ట్ అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. మీకు లేదు కింద ముడుతున్నట్లయితే నేను చెప్పినట్టుగా మీరు కాంబినేషన్ వెళ్ళని మిత్రులారా. ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే ఫ్రెండ్స్. indofil కంపెనీ వాళ్ళది alecto, దాంతోపాటు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ ఇవి కలిపి మనం స్ప్రే చేస్తున్నాం అనమాట. మనం alecto అనేది సింగిల్గా స్ప్రే చేసుకుంటే మనకి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. లేదు మీకు కొంచెం కింద ముడత ఎక్కువగా ఉందనుకుంటే దాని కాంబినేషన్ వచ్చేసి మీరు సీజ్మేట్ కానీ లేకపోతే ధనుకా కంపెనీ వాళ్ళది ఒమైట్ కానీ రెండిట్లో ఏదన్నా ఒక కాంబినేషన్ తీసుకొని మీరు ఎలక్టోతో కలిపి స్ప్రే చేసినట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. మీకు పై ముడత ఒక్కటే ఉంది, కొంచెం బ్లాక్ ట్రిప్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే కనుక దీన్ని మీరు సింగిల్గా వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్తో కానీ లేకపోతే ఫ్లవర్ బూస్టర్స్లో కానీ ఫ్లవర్ బూస్టర్స్తో కానీ కలిపి మీరు కనుక స్ప్రే చేసినట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.